రామమ్మ నాయ బిడ్డ సౌడలమ్మో,
రామనాయ బిడ్డ సౌడలమ్మ,
పుట్టాడు కోపమైన నా తల్లి,
పుట్టాడు కోపమైన నా తల్లి,
కడుపుల దించవే నా బిడ్డ నీవు.
కడుపుల నిందవే నా బిడ్డ నీవు.
నాయనా
నెత్తికి చేతులు పెట్టిన ఏమన్నా అయింది?
నాయనా జంగమదేవరా
అమ్మా, తన కోపమే తనకి శత్రుడు అన్నారు.
నాయనా
అటువంటి ఎవడు తోడుకున్న గుంతలు వాళ్ళే పడతారు. ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించ తప్పదు, ఎవరు చేసిన పాపం వాళ్ళు అనుభవించ తప్పదు. వాళ్ళ పిల్లలకు అటువంటి మనమల బ్రహ్మరాలకు జరుగుతున్నది. నీకు ఏమి బాధ కలిగిందో, ఏమి కష్టం కలిగిందో బిడ్డ, నాకు ఆపద వచ్చింది, ఇలా నిన్ను పిలిచినా నీ పుట్టాడు కోపమమ్మా నాయ బిడ్డ,
పుట్టాడు కోపమమ్మ నా బిడ్డ,
కడుపులో దించవే సౌడలమ్మ,
కడుపుల దించవే సౌడలమ్మ,
నాకు వచ్చిన ఆపది నీకు చెప్పరాదు,
నాకు వచ్చిన పతి నీకు చెప్పరాదు,
నాకు వచ్చిన ఆపది నీకు చెప్తున్న బిడ్డ.
నాకు వచ్చిన పతి నీకు చెప్తున్న బిడ్డ.
నాయనా నాయనా జంగమా
నాయనా నాయనా జంగమా,
ఆడపిల్ల సౌడలమ్మ సౌడలమ్మ
ఆడవిల్ల సోదరమ్మ సోదరమ్మ,
నాయనా లేనాని పట్టము లేపమోని ఎవ్వరొచ్చే కాదాని పట్టము రామ నాయనా
రామానాయన,
కలుపుకోని ఎవ్వరొచ్చే జంగమా
ఎవరొచ్చే జంగమా,
నీకు ఆపదేమి కలిగినది శివశంకర.
ఆపదలు కలిగినది శివశంకర.
నాయనా పరమేశ్వర లేదని పట్టం ఎవరు లేపుకోని వచ్చిన నాయనా కాదని పట్టం ఎవరు కలుపుకోని వచ్చిన పాలివాడు పగవాడు ఎవడు కొట్ట నాయనా
బిడ్డ,
తండ్రి
ఎప్పుడు గద్ద గదరాల్సిన గుండెల సరంగం అనేటట్టుంది.
అవును, ఇంతోటైతే షెట్టోట అవుతుందా?
అవును, కొడవల్ల మాదిరిగా కూరలు, ఇంత పొడుగు జుట్టు, ఈ గోలు చల్లకుండా నా లెక్కనే ఈ జడలు, ఈ జడలు చల్లకుండా ఎంతేళ్ళున్నాయి అన్న,
గురిగింజల గుడ్లు నీదే కదా ఆయన.
ఎంతేళ్ళు పాడుపడ్డాయో, ఎప్పుడు దూతుందో, ఎప్పుడు నెత్తికొస్తుంటుందో.
ఇంతోటి అయితే షెట్టోటి కాదు.
ఏం చేయాలి పో డాడీ నాయనా అంతా నీదే నాయన పోస్తా.
బిడ్డే సౌడలమ్మ, బిడ్డ సౌడలమ్మ, ఇదివరదాకా గుండెలమ్మన, గురుగులమ్మని, యాపలమ్మన, పెద్ద రూపులమ్మన, తొంగి సూపులమ్మని అందరూ పిలిచిన, మైసమ్మ మారమ్మని అందరూ పిలిచిన, ఎవరు పార్వతి గర్భాన పుట్టాలన్నారు. రాగానే నా బిడ్డకు పార్వతి గర్భాన పుట్టాలని అంటే నా బిడ్డ కూడా పుట్టునో పుట్టకపోవును.
అవును
బిడ్డ
నానా
నాయనా తండ్రి ఏమైంది నాయనా?
బిడ్డ ఏం కాలేదు, ఏం కావాలి, ఏం కావాలి, ఏం కావాలని కోరుకుంటున్నావు?
నన్ను చూడంగానే జ్వరం వచ్చింది నాయన నీకు.
ఈ బతుకు ఇట్లా బతకని
మంచినే బతున్నావు కదా నాయనా.
చేతుల అభయమి చెప్పే నా బాధ అంతా చెప్తా, నా కష్టం అంతా చెప్తా, నా కష్టం చెప్తా, నీకు చెప్తా.
నేనా ఖచ్చితంగా అలనాడు అటువంటి వెనకనేమి ఆవుల సౌడలమ్మ అభయమల్లా ఇచ్చింది రామ ఓ రామ.
ఇచ్చింది.
రామ ఓ రామ.
బిడ్డ
నీకేమి కష్టం వస్తే అది నేను కలప కలదేరుతందుకు నేనున్న తండ్రి ఉన్న నాయన.
ఉన్నవా? ఏమో చల్లకుండా ఇప్పుడు నేను కాదంటినా అంటే ఇంకో తీరు అంటది.
అనుమానం
ఇప్పుడే గట్టిగా ఇప్పుడే గట్టిగా నిలదీయాలి.
ఏమను నాయన? అవు ఓహో, నీవు అన్న మాట నేను అసలే తప్ప అను నాయన.
అన్నమాట తప్పలేనాను, అబద్ధం ఆడలేవు కదా, పలికి మొక్కవు కదా,
పలికి బొంకను అన్నమాట తప్పలేను, అబద్ధం ఆడలేను.
ఆయన ఆయన మాట గిర్ర దాటవు కదా,
ఓహోయ్, నువ్వు లేదు నేనున్నా డాడీ.
అంతే కదా. బిడ్డ
నాయనా
బిడ్డ సౌడలమ్మా, అదిగో మీ తల్లి పార్వతమ్మ నాతోటి ఏడు రోజుల పోరు పెట్టుకున్నది. అటుకు నూరు మంది ఆడపిల్లలు, సవా నూరు మంది మగ పిల్లలు, రెండు వందల ఇరవై ఐదు మంది సంతానం కోరుకుంది బిడ్డ సౌడలమ్మ. బిడ్డ సౌడలమ్మ, మీ అమ్మ పార్వతమ్మ గర్భాన పుట్టాల బిడ్డ, మీ తల్లి గర్భాన పుట్టాల బిడ్డ, నాకల్లా ఇంత పడు ఉన్నావమ్మో.
అమ్మలెక్క అమ్మలెక్క
లేవే లేవే పెద్ద.
అమ్మలేక అమ్మలేక అమ్మలేక
నీ నీ పో నీ పోలిక రాలే, అమ్మ పోలిక.
ఇక నీ కాలు నొక్కునే,
నీ కాలు మొక్కలే నా బిడ్డ,
నీ కాలు కాలు మొక్కెదాను నా బిడ్డ,
నీ కాలు మొక్కెదాను నా బిడ్డ,
నీ కాలు మొక్కెదాను నా బిడ్డ.
కాలు మొక్కదాను నా బిడ్డ.
అమ్మా నా బిడ్డ
నాయనా, ఇక నేను ఉంటా ఒంగోలు మంచోళ్ళు కాదు ముందే.
రామమ్మ నాయ బిడ్డ సౌడలమ్మో,
రామమ్మ నాయ బిడ్డ సౌడలమ్మ,
నాయ బిడ్డ సౌడలమ్మ,
రామమ్మ నాయ బిడ్డ సౌడలమ్మ.
పోలకమ్మ
రామ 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 రామ
కష్టమే కష్టమే ఇది కాని పని. ఏమైంది అమ్మరే?
రామమ్మ నాయ బిడ్డ, రామమ్మ నాయ బిడ్డ సౌడలమ్మ.
నీ నా బిడ్డ
లేరా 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 లేరా.
ఓ బిడ్డ
అమ్మో, నేను రాను నాయన, అందరు లేస్తేనే వస్తా.
రామా
లే ఉంటా కాకా ఉంటా.
ఉండు ఉండు
లేవాలి
పండుకున్న
ఉండు ఉండు. వానొస్తుంది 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 వానొస్తుంది.
లేవాలి, వానొస్తుంది వానొస్తుంది లేవాలి
లేరు రోజు మాత్రం ఉంటారు. ఏం పండుగ మామ మీది?
లేవాలి.
లేరు. నా ముసలికి ఏమైంది కదా నిద్రపోతున్నావు?
బిడ్డ రామమ్మ నాయ బిడ్డ సౌడలమ్మ,
రామమ్మ నాయ బిడ్డ సౌడలమ్మ,
నేను కోరి మొక్కుతున్నా నాయ బిడ్డ,
ఏం పేరు మొక్కుతున్నా నా బిడ్డ?
ఏ అన్న కుండలు నీకు ఇస్తానమ్మా,
ఏదో
ఏ అన్న కుండలు నీకు పెడతా బిడ్డ.
ఏదో
రాజన బిడ్డ నీవు సవడనమ్మా, రామమ్మ నాయ బిడ్డ సవడాల దేవి,
బిడ్డ సవడాల దేవి,
రామమ్మ నాయ బిడ్డ సవడాల దేవి.
బిడ్డ సవడాల దేవి,
ఆపాతి మొక్కులైనా మొక్కుతున్నాడా, ఆపాతి మొక్కులు మొక్కబట్టనమ్మా.
మొక్కలు.
నాయ బిడ్డ నాయ బిడ్డ, దయగల్ల నాయ బిడ్డ సవడమ్మ,
బిడ్డ సవడమ్మ,
దయగల్ల నాయ బిడ్డ సవడమ్మ.
బిడ్డ సవడమ్మ,
నీ కాళ్ళు మొక్కెదాను నాయ బిడ్డ, నీ కాళ్ళు మొక్కెదాను నాయ బిడ్డ. బిడ్డ బిడ్డ,
నానా నానా
నీ అమ్మ చేయాలరాయే అలరాయే, అమ్మ చేయాలరాయే అలరాయే, మీ అమ్మ చేయాలరాయే అలరాయే. మీ అమ్మ వస్తుంది బిడ్డ.
పుట్టమంటావా?
ఈ తల్లి గర్భాన పుట్టాలి, పార్వతమ్మ అహంకారం ఉంచాలి.
అమ్మో నేను పుట్టనాయన, అమ్మో నేను పుట్టా.
ఆపద ఆపద వచ్చినప్పుడు కాళ్ళు
ఆపద వచ్చినప్పుడేమో కాళ్ళు పట్టుకుంటావు, లేదంటేనేమో రాళ్ళు పట్టుకుంటావు. పుసుకుని అమ్మ కడుపులో నేను పుడితే నీతో ఎంత బాధనో ఏమో. ఇక నేను పుట్టా.
ఇక వాటు ఇక వాటు నీ పోరు చల్లబడి వాటు.
ఆ లొల్లి బంద్ చేయరు.
ఇదేంటి నాయనా, నీ దగ్గర ఏమేమి ఉన్నాయి?
ఏం కావాలి నీకు? నా దగ్గర ఏముంది? కట్టుకున్న పులిచర్మం,
నీ నీ చేతులు ఉన్నది ఏంది?
ఇది పులి చర్మం.
అందులో అర్ధ బాగా ఇస్తావారా? అందులో అర్ధ బాగా ఇస్తావారా? నాయనా నాయనా జంగమా
నాయనా నాయనా సూరమ్మా నానా
నాయనా, ఆ పులి చర్మం ఏం పని చేస్తుంది నాయనా?
ఇక పులి చర్మం అంటే ఆడళ్ళకేమో బట్టసాట అన్నారు, మగవానికేమో తోలసాట అన్నారు.
తోలు సాటలు.
అంతే.
ఆహా, నేను గిట్ల మరి ఆడవాళ్ళకి బట్ట సాట అన్నట్టు నేను గిట్ల కట్టుకుంటా.
తండ్రికి పుట్టిన బిడ్డకు గుర్తుండాలంటే పులి చర్మం కట్టుకోవాలి నువ్వు.
ఆ కట్టుకోవాలి మరి ఊరికనైనా
ఏం చేస్తా పాడై. ఇక ఈ ఈ పోరు కోరుకున్నది నా దగ్గర ఏదో చేసుకుందామని చూస్తుంది.
పాడై
సరే బిడ్డ, ఓ ఇళ్ళకెళ్ళి నీకు అర్ధ భాగం ఇస్తున్నా తీసుకో.
ఇంట ఊర నాయనా జంగామా,
ఇంతవరు నాయనా జగామా
నీ చేతిలోన ఉన్నదేంది ఉన్నదేంది
చేతిలోన ఉన్నదేంది ఉన్నదేంది?
నాయనా? కుడికాలకి వేసుకున్నావు అదేంది?
కుడికాలుకున్నది కురుసమోరంది, అది కూడా అర్ధ అర్ధభాగం ఏమంటారు?
పురుషమోరంది అంటే ఆ అది గిట్ల అర్ధ భాగం కావాలి. అదేం పని చేస్తుంది? ఎడమ కాలుకి వేసినావు అదేందో అది గిట్ల అర్ధ భాగం కావాలి నాయనా.
ఏలు మోరంది, ఇల్లు అర్ధభాగం, ఇల్లు అర్ధ భాగము, అన్న అర్ధ భాగము, ఇదేం పని చేస్తుందంటావు?
అవు
గిట్నే ఇప్పుడు ఇవాళ లైట్ వెలుగులు ఉన్నాయి, రేపు ఎల్లుండి ఇంకా నాలుగు రోజులు అయితే లైట్లు లైట్లు రెండే ఉంటాయి ఇక్కడ.
అవు అన్ని వారు ఉండే ఈ మందికి ఎవరు ఉన్నారు?
ఈ యొక్క నా అందరి పాదముతో అందరు జాడించినట్టు ఉంటే
అవు
అరవై ఆరు భూతములు పంచభూతాలు గాలి దయ్యములు డాకిని డాకిని శాకిని గాలి దయ్యములు మారిపోములు బిడ్డ.
అమ్మ అంత పని చేసా అర్ధ భాగం ఇయ్యరాదు మా నాయన.
అవు
అట్లయితే తల్లి కడుపులా పుడతానయ్యా,
అట్లయితే తల్లి కడుపులా ఉంటున్నాడా?
లేకపోతే పుట్టలేను వెళ్ళిపోతా పోతున్నా పోతా.
పోతున్నా.
రవిన కన్న బిడ్డ నాయమ్మో, రామమ్మ కన్న బిడ్డ రామ రామ.
రామమ్మ కన్న బిడ్డ
బిడ్డ మీ అమ్మ వచ్చే టైం అవుతుంది, సంతానం ఏమంటే ఏడికెళ్ళి తెచ్చిద్దు?
బిడ్డ నాయనా. ఇంకో చిన్న మాట, ఈ అమ్మ కాలికేమో మెట్ట పెట్టుకున్నావు, అదేంటిది నాయన?
అదేందో ఇది అది బంగారు పెట్టి
ఏంది బంగారు పెట్టే, అది నాకు గిత్తత్తి కావాలి, మరి అర్ధ భాగం కావాలి.
అల్లకెళ్ళి కూడా అర్ధ భాగం కావాలంటావు.
అవు లేకుండా ఉంటా ఇక పోతా.
వద్దు బిడ్డ, అమ్మ కాదు, మా అమ్మ కాదు.
మరి చూడు మరి ఉండా నాయనా, దృష్టి లోపల ఉన్నదేంటి మా నాయనా?
చిత్రకన్ను అవుతుంది.
నాయనా గదేంటిది?
చిత్రకన్ను అంటారు అది, చిత్రకన్ను.
చిత్రకన్ను ఏం చేస్తుంది అది?
నీకెందుకు?
అది నీకే మరి నీకెందుకు?
నువ్వు ఆడి ఆడపిల్లవే పోరి, ఆడవాళ్ళకి ఆవేశం ఆశ ఎక్కువ.
నీ దగ్గర ఉన్నది నా దగ్గర ఖచ్చితంగా.
ఆడవాళ్ళ దగ్గర ఉండొద్దమ్మా, ఇది ఉండొద్దు.
ఇక నువ్వు గిట్ల గిట్ల అంటే మళ్ళీ పోతే ఇక పోతా.
నేను పోతున్నా పో.
వద్దు బిడ్డ, నా అమ్మగదనే నా అమ్మగదనే, అందుకని ఇంత పొడుగు పెరిగినావా ఓ బిడ్డ?
ఇక పో. ఓ
సరే మంచిది, ఇంట్లో కూడా ఇస్తున్నా అర్ధ భాగం.
చేతుల చేతులు పట్టుకున్నది
అంగమాల లింగమాల శివుని కంఠమాల అర్ధ భాగం ఇచ్చిండు. నొచ్చికున్న శత్రుకన్ను అర్ధ భాగం ఇచ్చిండు శంకరుడు. నువ్వు ఎన్ని అడిగి ఇస్తా కానీ ఇండ్లనైతే ఈయనమ్మా.
అమ్మ అయ్యవా, ఇక నువ్వు మాత్రం నేను చెయ్య.
అయ్యా
నేను పోతున్నా పో.
ఇక చూసుకో నీ సంగతి నా సంగతి నీకు నాకు.
ఆ పో.
ఓ గుణం ఆలేదు
అగ్రగ్రహాల చుట్ట ఉంటేది పోతేంది.
అంతే అంటావా?
గడికోసారి నాకు ఆపద వచ్చింది బిడ్డ అని పరిపరి దండాలు పెడుతుంటే గడికోసారి పోత పోతాడు.
అబ్బాయి
అమ్మనే కాదు.
నువ్వు పిలిచినా రాలిగా.
రామమ్మ కన్న బిడ్డ రామమ్మ నాయ బిడ్డ సౌడలమ్మ, కాలు మొక్కరాలు సౌడలమ్మ, నీ
నీకాలు మొక్కరాను నా బిడ్డ,
నీ కాలు నాయ బిడ్డ.
నీకాలు మొక్కరాను నా బిడ్డ.
పార్వతి ఎందుకు కోరుకున్నదో రెండు వందల ఇరవై ఐదు సంతానం ఇలా కింద చిన్న కాలు మొక్కలు చచ్చ నాకు ఈ పొరలు విసికి పెట్టాలా
పిసుకు పిసుకు ఆ పిసికినావు కాబట్టి నేను పుట్టినా. పిసుకు
అంతేనా బిడ్డ?
పిసుకు నాయనా.
సరే మంచిదమ్మా. ఇళ్ళకెళ్ళి కూడా అర్థం అరవై రెండు వారాలు డెబ్బై రెండు దేవాభిర్ధములు నీకు హక్కులు ఇస్తున్న బిడ్డ. శంకరుని దగ్గర అర్ధ భాగం తీసుకున్నది ఆ తల్లి సౌడలమ్మ. పార్వతమ్మ వచ్చే టైం అవుతున్నది. సౌడలమ్మని కనుక నవ్వ రెండు డెబ్బై కీళ్ళు విడిసినాడు. అంగూర పండు లోపల ఐసు పోసుకున్నాడు. పార్వతికై రాకడికై ఎదురు చూడబట్టే రమ్మో జంగమయ్యా. ఎదురు చూడబట్టే రమ్మో జంగమయ్యా. పార్వతమ్మ రాకడికై ఎదురు చూస్తుండగా అలనాట తడివిడతాన మాడినాది బంగారు జల బిందె నీళ్ళు తీసుకున్నది, పూల పొడికి చేత పట్టుకున్నది పార్వతమ్మ శంకరుని దగ్గర.
చేరవస్తదమ్మా అమ్మవారు నాయమ్మ దేవి పార్వతమ్మ, నాయమ్మ దేవి పార్వతమ్మ, శంకరుని దగ్గర చేరవస్తదమ్మా. అద్దాన పడవిలా పడవి లోపలానే ఆ అమ్మవారు పార్వతమ్మ గురుడా గురుడా శంకరునికి పూజలు కడతారని తల్లి ఏర వస్తదమ్మా పార్వతి.
పార్వతి
జంగమదేవరా
అక్కడనే ఆగు, దూరం ఉండు.
ఇక్కడ ఉన్నా, దూరంగా ఉన్నా.
ఆడల్లా అసలు అసలు పడదు నాకు, ఆడల్లా అసలు అసలే పడదు నాకు, దూరం ఉండు.
ఎందుకో ఎందుకో అంటున్నా.
పడదు పడదు.
పడదా?
మరి పడని ఎందుకు వేసుకున్నావు?
బొందవే పడని ఎందుకు చేసుకున్నావు మరి?
ఇద్దరు ఇంకే
పార్వతి, ఇప్పుడు నువ్వు తెచ్చిన ఏంటివి?
నీళ్ళయ్యా,
బంగారు శివనాగగుండం నీళ్ళు కదా.
బంగారు శివనాగగుండం నీళ్ళు
పూలు ఎక్కడికి వెళ్ళి తెచ్చినావా? పూల తోటలే కదా.
పూల తోటల్లో పూల తోటల్లో తెచ్చిన.
పార్వతి ఎర్ర పార్వతి, నువ్వు తెచ్చిన నీళ్ళు నాకు అవసరం లేదు, నువ్వు తెచ్చిన పూలు నాకు అవసరం లేదు.
ఆ
ఇంకా ఆ పూలతోటి నీకు సంతానం, ఆ పూలు తీసుకొచ్చి నా పూజ కట్టినా, ఆ నీళ్ళు తీసుకొచ్చి నా పూజ కట్టినా నీకు సంతానము దొరకాది దేవి పార్వతి.
సంతానం దొరకదు దేవి పార్వతమ్మ.
నీకు సంతానం ఇవ్వలేను దేవి పార్వతమ్మ.
సంతానం ఇవ్వాలి దేవి పార్వతమ్మ.